సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నాలుగు రోజుల క్రితం రోడ్ యాక్సిడెంట్ కు గురైన ప్రముఖ మలయాళ నటి అరుంధతి నాయర్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో వెంటిలేటర్ మీద ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఇంతకు యాక్సిడెంట్ ఎలా జరిగింది? అరుంధతి నాయర్ అటు సినిమాల్లోనూ ఇటు టీవీ నటిగా, మరోవైపు వెబ్ సిరీస్లో నటిస్తూ మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించిన హీరోయిన్ అరుంధతీ నాయర్ కేవలం బైపాస్ దగ్గర యాక్సిడెంట్ కు గురైంది. ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చి తన సోదరుడితో కలిసి ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో వీరి బైక్ ను ఓ గుర్తు తెలియని వాహనం బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. రోడ్డు మీద రక్తగాయాలతో పడి ఉన్న అరుంధతిని అటుగా వెళ్తున్న ప్రయాణికులు త్రివేండ్రంలోని అనంతపురి ఆసుపత్రికి తరలించారు. గత రెండు రోజులుగా మృత్యుతో పోరాటం చేస్తున్న అరుంధతి నాయర్ను ప్రస్తుతం వెంటిలేటర్పై చికిత్స కొనసాగిస్తున్నారు. అరుంధతి నాయర్ రెండు వేల పద్నాలుగులో తమిళ చిత్రం పొంగి ఎజు మనోహరతో అరంగేట్రం చేసింది. అటు తర్వాత రెండేళ్లలో కేవలం రెండు చిత్రాల్లో మాత్రమే నటించింది. విజయ్ ఆంటోనీ హీరోగా చేసిన సైతాన్లో నటించిన తర్వాత ఆమెకు గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఓ నాలుగు చిత్రాల్లో నటించే అవకాశం వచ్చింది. అటు సినిమాల్లో నటిస్తూనే టీవీ సీరియల్స్లోనూ వెబ్ సిరీస్లోనూ నటిగా కొనసాగింది. భారతీయత ఉట్టిపడేలా సహజ సౌందర్యంతో అలరారిన అరుంధతి యాక్సిడెంట్ మీద ఆమె సోదరి ఆర్తి స్పందించింది. ప్రస్తుతానికి ఆమె పరిస్థితి విషమంగానే ఉన్నట్లుగా ఆమె చెప్పుకొచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.